Friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చేసిన రెసిపీ వచ్చేసి నాటుకోడి పులుసు అండి. చూసారా కోడి ఎలా ఉందో? ఈ కోడి ఈరోజు బాగా మాకు చికెన్ తెచ్చి పెట్టేసింది. చూడండి, చికెన్ మా వారు పోయి కొట్టించుకొచ్చేసారు. చికెన్లోకి కావాల్సిన మసాలాలు వచ్చేసి ఇది గ్రేవీ కోసం అండి. పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయని మిక్సీకి వేసేసుకున్నాను గ్రేవీ కోసమని. ప్యాన్ మీద ఒక సేరో పెట్టేసి అందులో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో అల్లం, వెల్లుల్లి, కొబ్బరి వేసి మసాలా పట్టానండి. ఆ మసాలాను వేయించుకొని బాగా అందులోనే కొంచెం అదే మనం గ్రేవీ కోసం మిక్సీ వేసుకున్నాం కదా, ఆ గ్రేవీని వేసి కొంచెం బాగా పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకోండి. బాగా వేగిన తర్వాత చికెన్ ముక్కల్ని బాగా కడుక్కొని చికెన్ ముక్కలు వేసి బాగా కలిపేసి మసాలా పట్టేటట్టు అందులో కొంచెం ఉప్పు, పసుపు వేసుకొని బాగా కలబెట్టుకొని ఒక 15 మినిట్స్ మూత పెట్టేసి మగ్గనివ్వండి. అలా మగ్గడం వల్ల బాగా టేస్టీగా ఉంటుందండి కర్రీ. చూడండి, బాగా మగ్గిపోయింది కదా. ఇందులోనే ఒక కొంచెం కారం, అంటే మేము కొంచెం నాన్ వెజ్లో కారం ఎక్కువ తింటామండి, అందుకే 2 స్పూన్స్ వేసుకున్నాను, మీరు చూసి వేసుకోండి. బాగా కారం వేసి కలబెట్టిన తర్వాత వాటర్ వేసుకొని మగ్గనివ్వండి బాగా. నాటుకోడి కాబట్టి కొంచెం టైం పడుతుందండి. మేమైతే బాగా ఒక హాఫ్ అన్ అవర్ పట్టేసింది టైము ఉడికేసరికి. చూడండి, అందులోనే కొంచెం చికెన్ మసాలా వేసుకున్నాను, కొద్దిగా ధనియాల పొడి వేసుకున్నాను. వేసుకొని కలబెట్టేసి మూత పెట్టేసానండి. ఉడికేసింది చూడండి. కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకొని ఒక 2 మినిట్స్ అలా కలబెట్టేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి. చూడండి, చికెన్ ఎంత బాగా కనిపించేస్తుందో, సూపర్గా ఉందండి టేస్ట్.